అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా మూడుసార్లు చూస్తున్నట్లయితే, అదే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతామండి మనం. రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల కోసం ట్రాన్స్ఫర్ పాలసీ అయితే తీసుకొస్తున్నారనమాట. ఆన్లైన్లో ఉద్యోగ బదిలీ కావచ్చు, విజ్ఞప్తుల స్వీకరణకు సంబంధించి ప్రత్యేకంగా యాప్ అయితే తీసుకొచ్చారు. ఇక 2 నెలల్లో సింగరేణి ఈ ఆఫీస్ కావచ్చు, అన్ని గనుల్లో డిజిటలీకరణ, సీసీ కెమెరాలు ద్వారా పర్యవేక్షణ, ఉత్పాదకత పెంపైన నూతన ఉద్యోగుల ఆశావాహన పర్సనల్ విభాగం సమక్షంలో సింగరేణి సిఎండి అయితే వెల్లడి అయితే చేయడం జరిగిందనమాట. ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. సో మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వారందరికి సంబంధించి కొత్త విధానంలో భాగంగా ఉద్యోగుల ట్రాన్స్ఫర్ పాలసీని అయితే తీసుకొచ్చారు. మరొక అప్డేట్ అయితే అందించారు. గల్ఫ్ కార్మికులకు సంబంధించి బీమా, రైతు బీమా తరహాలో విధానం, వారి కోసం ప్రత్యేకంగా సంక్షేమ బోర్డు, ప్రజాభవన్లో ప్రత్యేక కౌంటర్ కూడా ఏర్పాటైతే చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే వచ్చిందనమాట. గల్ఫ్ దేశాల్లో మరణించిన వారి కుటుంబాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియా అయితే ఇస్తున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే వెల్లడించారనమాట. మోడల్ స్కూల్ టీచర్లకు సంబంధించి బదిలీలు, 11 ఏళ్ల తర్వాత ట్రాన్స్ఫర్లు, సీఎంకు కృతజ్ఞతలు. ఎందుకంటే బదిలీ విజయవంతం పూర్తి చేయడం పట్ల టీఎంఎస్టీ రాష్ట్ర అధ్యక్షుడు భూతం యాకమల్ల కావచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కొలువులో చేరినప్పటి నుంచి ఒకే దగ్గర ఉద్యోగం, తర్వాత హైకోర్టు ఆదేశాలతో 2757 మందికి స్థానచలనం అయితే లభించిందనమాట. సో మొత్తానికి ఆ ట్రాన్స్ఫర్లకు సంబంధించి, బదిలీలకు సంబంధించి 11 ఏళ్ల తర్వాత రావడంతో ఉద్యోగులు అయితే సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు హర్షం వ్యక్తం చేస్తున్నారనమాట. సో లేటెస్ట్ అప్డేట్ అయితే ఇక్కడ మనకు అందించడం జరిగింది.